హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఈరోజు అయితే ట్యూస్డే కదండి. సో యాక్చువల్గా ఎర్లీ మార్నింగే చేసుకోవాలి, బట్ ఏం చేయలేదు. సో కళ్ళు చూసారా ఎంత లోతు పోయాయి అనమాట. ఇంకా ఫిల్టర్ వల్ల అలా కనిపిస్తుంది కానీ ఇది కూడా లోపలికి వెళ్ళిపోయాయి. జస్ట్ ఏం బాగాలేదు, బట్ మూవ్ ఆన్ అయిపోవాలంతే. ఏమున్నా సరే జస్ట్ మూవ్ ఆన్ అంతే, ఏం చేయలేం. చాలా బాగా చెప్పలేను. సో పూజ అయితే ఇప్పుడే కంప్లీట్ అయిందండి. ఆల్మోస్ట్ నేను చేసేటప్పటికి 9:30 10 అయిపోయింది. పిల్లలకైతే సింపుల్గా పులిహోర చేసేసాను. సో కొంచెం మైదా ఉంటే బజ్జీలు వేసేసి పెట్టేశాను. ఏం చేయలేదు. నేను లేవడమే 6:30 అలా లేచానండి. అసలు లేవలేకపోయాను. సో నాన్న కూడా పాలు 2 డేస్ నుంచి తీసుకురావట్లేదు. సో ఎక్కడక్కడ కిచెన్ మొత్తం అంతా ఉంది. బట్ వీడియో ఎడిటింగ్ అయినా చేసి పెడదాము అనేసి ఎడిటింగ్ చేసి పెట్టేశాను. సో మార్నింగ్ నుంచి ఏం చేయలేదన్నమాట. జస్ట్ కాఫీ కూడా తాగలేదు. సో బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదన్నమాట. సో ఇప్పుడైనా చేసుకుని తిందామని, తినాలని అనిపించట్లేదు, బట్ చేయాలి, తప్పదు. సో పాలైతే విరిగిపోయాయి. సాటర్డే అయితే ఈ బాటిల్ పాలైతే తీసుకొచ్చాడు, కానీ విరిగిపోయాయి అనమాట. ఇప్పుడు ఏం చేద్దామా అని చూస్తున్నాను. జస్ట్ రైస్ మాత్రం ఎక్కువ క్వాంటిటీ అయితే చేసేసానండి. పిల్లలకైతే పులిహోర చేసి పెట్టేసాను. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. సో ఇంకెక్కడక్కడ ఉండిపోయాయి అనమాట. సో ఇవన్నీ క్లీన్ చేసుకునే ముందు కొంచెం టీ పెట్టుకుని తాగాలి. బ్రెయిన్ బాగా హెడేక్ వచ్చేస్తుంది అనమాట. విపరీతంగా హెడేక్ ఉంది. ఇప్పుడు ట్యాబ్లెట్ అయినా వేసుకొని, సో హెడేక్కే కళ్ళంట నీళ్ళు కూడా వస్తున్నాయి అనమాట. కళ్ళంట నీళ్ళు వచ్చేస్తున్నాయి. సో బట్టలు కూడా మిషన్లో వేయలేదు, వేయాలి అయితే ఇప్పుడు. సో వేసేసి ఇప్పుడైతే వేసేసిన తర్వాత మిగతా పనులు అయితే కంటిన్యూ చేస్తాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే మర్చిపోవద్దు. ఇంకా నిన్నటి నుంచి అయితే ఫీవర్ కూడా హెవీగా ఉందండి. ఫీవర్ కూడా హెవీగా ఉండడం వల్ల హెడేక్ ఉండి ఇంక బాగా ఇంక నాకు తట్టుకోలేకపోతున్నాను అనమాట. కానీ తప్పట్లేదు, పిల్లల గురించి తప్పదు కదా మనకి. వాళ్ళకి మనం చేయకపోతే వాళ్ళు ఇంకా ఎలా ఉంటారు.
మనం కానీ ఏదైనా అలసట వచ్చినా, ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చినా, ఏది ఫీవర్ అయినా సరే మనకు కానీ మన పిల్లలకి కానీ చేసేవాళ్ళు ఎవ్వరు ఉండరనమాట. సో అందుకోసం అయితే ఇప్పుడు కొంచెం ఓపిక తెచ్చుకొని ఇవన్నీ కంప్లీట్ చేసుకొని, పాపం నిన్న కూడా ఈవినింగ్ మండే రోజున యాక్చువల్ చపాతీ చేద్దామన్నా నేను కూడా ఏం చేయలేదన్నమాట. పిల్లలు పాపం ఏది పెడితే అదే తినేశారు. సో వాళ్ళు కూడా నా సిచ్యువేషన్ అర్థం చేసుకుంటున్నారు, పాపం వాళ్ళు అడ్జస్ట్ అయిపోతున్నారు. 2 డేస్ నుంచి అయితే పిల్లలు కూడా సరిగ్గా
ఇక్కడ చాలా ఎమోషనల్ ఏంటంటే ఓవర్ అనుకుంటారు, బట్ ఏంటంటే అక్కడ ఆ ఫీవరు, కళ్ళంట వాటర్ రావడం, అలాగే జలుబు చేయడం వల్ల సో నాకు మాట్లాడుతుంటే మొబైల్ లైటింగ్ కళ్ళల్లో తగిలి వాటర్ వచ్చేస్తుంది. సో that పిల్లలే అన్నాను కదా, పిల్లల గురించి చెప్తే ఎవరైనా ఎమోషనల్ అయిపోతారు. సో అదనమాట. సో ఎమోషనలే కాదు, ఆ రోజు ఎమోషనల్గానే ఉన్నాను, డిస్టర్బెన్స్గా ఉన్నాను, చాలా అంటే చాలా ఉన్నాను. బట్ తప్పదు. సో ఏది మనకి ఏది జరగాలని ఉంటే అది జరుగుతుంది అనమాట. సో మనం ఏం చేయలేము. తర్వాత ఆఫ్టర్నూన్ నేను ఆయిల్ పెట్టుకుంటున్నానండి. ఇంక ట్యూస్డే కదా, సో వెన్స్డే థర్స్డే కూడా పని ఏమి ఉండదు, హెడ్ బాత్ చేసేది. అప్పటికే నాకు ఫుల్ హెడేక్ వస్తుంది. సో ఫుల్ స్ట్రెస్ వల్ల ఇంకా మా వాడు నవరత్న ఆయిల్ ప్యాకెట్ తెచ్చుకుని పెట్టుకుంటాడండి. వాడు కూల్గా ఉండడానికి వాడికి ఇష్టం. అలాగే నేను కూడా అప్పుడప్పుడు పెట్టుకుంటాను. సో ఒక 2 ప్యాకెట్లు అయితే నెత్తి మీద అయితే పూసేసుకుని ఇంకా బుర్ర అంతా మర్దనా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిచ్చి పిచ్చిగా ఉంది ఇప్పటికే నేను. సో లంచ్ కూడా చేయలేదనమాట. ఇప్పుడు 3 అవుతుంది టైం అయితేను. సో ఇప్పుడు పప్పు పెట్టుకుని తినాలన్నమాట. సో అమ్మ అక్క వాళ్ళు వస్తా అన్నారు చూడడానికి, బట్ ఎవరిని రావద్దని చెప్పాను అనమాట. ఎందుకంటే హెల్త్ ఇంకా నార్మల్లే, ఇంకా అంటే మనకి సో మెంటల్గా స్ట్రెస్ పెట్టుకోవడం వల్ల వచ్చిన ఫీవర్ తప్ప ప్రత్యేకించి ఏం టైర్డ్ అయిపోయాం కాదు. సో బట్ తప్పదు ఇంకా. సో ఇంకా నేనే ఇంకా రైస్ మార్నింగే పెట్టేశాను. కాకపోతే మా వాళ్ళకి నాన్ వెజ్ చేశాను కదా, నేనైతే వెజ్ అయితే చేసుకోలేదనమాట. సో పప్పు పెట్టుకుందామనేసి కుక్కర్లో అయితే పెసరపప్పు పెట్టుకుని వేడివేడిగా తిందామనేసి ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టేసుకుంటున్నాను. సో ఆయిల్ పెట్టుకుని కాసేపు మర్దన చేసుకుని, ఆకలి వేయట్లేదు బట్ తప్పదు కదా తినాలి. సో మళ్ళీ ఇప్పటిది ఇప్పటికి తెలియదు అనమాట మనకి. 2 డేస్ తర్వాత అయినా తెలియవచ్చు, ఎప్పుడైనా తెలియవచ్చు. సో నేను first last month 2 months back కూడా ఇలానే బాగా ఫాస్టింగ్ చేయడం అవంతా చేయడం వల్ల నాకు బాగా ఫుల్ గ్యాస్ట్రిక్ వచ్చి చాలా ఎఫెక్ట్ కొట్టింది. తర్వాత మళ్ళీ నార్మల్ అయ్యాను. సో మళ్ళీ మొదటికి వచ్చిందనమాట ఇది సిచ్యువేషను. అలాగే నా సిచ్యువేషన్ అని మొదటికి వచ్చాయన్నమాట. సో ఇప్పుడైతే ఆయిల్ పెట్టేసుకొని క్లిప్ పెట్టేసుకుంటే కొంచెమైనా హెడేక్ తగ్గుతుందని ట్రై చేస్తున్నాను. సో యాక్చువల్గా ఇప్పుడు టీ తాగే టైము, బట్ ఇంకా లంచే చేయలేదనమాట. సో ఎప్పుడు నేను 1 కల్లా కంప్లీట్ చేస్తాను, నాకు ఆకలి వేయట్లేదు. సో లేదంటే ఆకలి వేస్తే ఎవరైనా తినకుండా ఉండలేము కదా, ఆకలి వేస్తే అస్సలు ఆగలేము. సో నేను ఏదో ఒకటి చేసుకు తినేస్తాను ఆకలి వేసిందంటే. సో అది లాస్ట్ థర్స్డే రోజునైతే అక్క బోటి గోంగూర పంపించిందేమో. సో 2 పూటలు కుమ్మేసాను అనమాట. ఈ వీక్ అయితే అసలు నాన్ వెజ్ జోలికి వెళ్ళబుద్ధి వేయట్లేదు, అసలు ఫుడ్ జోలికే వెళ్ళబుద్ధి కావట్లేదు. సో ఇంకా ఆయిల్ పెట్టేసుకొని కొంచెం ఇప్పుడైతే పప్పు అయితే కుక్కర్లో పెట్టేశాను. సో రైస్ ఉండింది. సో పప్పు ఇంకా ఇందులోకి అయితే చింతపండు పులుసు వేసేసుకుని పుల్ల పుల్లగా సో కొంచెం పల్చగా పెట్టుకుంటే తినడానికి కొంచెం బాగుంటుంది అనేసి ఇందులోకి అయితే సో గొట్టాలు ఉన్నాయండి. సో మా వాళ్ళకి సాంబార్ పెట్టినప్పుడు గట్రా వేయిస్తాను. వడియాలు ఉన్నాయి, గొట్టాలు ఉన్నాయి, అప్పడాలు ఉన్నాయి. సో మనకి ఏది నచ్చితే అది. ఇది పోపు పెట్టేది. సో అందులో ఆయిల్ వేస్తాను కదా పోపు పెట్టేది, అందులో ఆయిల్ వేయించుకోవడానికి ఏది కంఫర్ట్గా ఉంటాయి అంటే వడియాలు, అప్పడాలు అయితే పెద్దగా మళ్ళీ అది సరిపోదు కదా. సో ఇంకా గొట్టాలు ఉంటే ఆ గొట్టాలను అయితే వేయించేసుకుంటున్నాను అనమాట. ఇవి కూడా అమ్మ అక్క వాళ్ళు కొన్నిచ్చినప్పుడు ఇవే. సో అప్పటి నుంచి కొన్ని అయితే ఉండిపోయాయి అనమాట. సో ఇదివరకు అయితే స్నాక్స్ అని అవని ఇవని చాలా కుకింగ్ చేసేదాన్ని, ఎప్పటికప్పుడు కొంచెం ఖాళీ అవి. ఇప్పుడైతే ఫుడ్ అసలు చెయ్యట్లేదు, తినట్లేదు అనమాట. సో స్కూల్కి వెళ్ళిపోతున్నారు పిల్లలు, వాళ్ళకి తినడానికి టైం ఉండదు. నేను ఎందుకు ఇంకా చేసుకుని వేస్ట్ చేసుకోవడం. సో నాకు తినాలి అని ఉంటే అప్పటికప్పుడు కొంచెం చేసుకున్నా తింటాను. ఇప్పుడు తినే అంత మూడు లేదు, ఇంట్రెస్ట్ లేదు, ఓపిక లేదు అనమాట. సో అందుకని సో స్నాక్స్ ఏమీ చేయట్లేదు వేస్ట్ అనేసి. సో ఇంక ఇప్పుడు నేను పప్పు చేసుకునేటప్పటికి 3 అయింది, కానీ కుక్కర్లో కాబట్టి ఒక 10 మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోయింది. సో 2 డేస్ నుంచి నాకు మాట్లాడి మాట్లాడి కూడా ఫోన్స్లో సో గొంతు అయితే పోయిందండి, గొంతు కూడా పని చేయట్లేదు. ఈరోజు నాకు తెలుస్తుంది, నాకు తెలుస్తుంది అనమాట గొంతు అయితేను. సో ఇంక ప్రైస్ పెట్టుకున్నా. నాకు ఈ పప్పు చూసిన తర్వాత వేడివేడిగా అప్పుడు కొంచెం ఆకలి అయితే స్టార్ట్ అయిందనమాట. ఎందుకంటే నాకు చికెన్ కైనా పప్పు చారు అంటే చాలా ఇష్టం. అది చూస్తేనే కొంచెం తినాలనిపిస్తుంది. బట్ తినాలని గొంతు అయితే దిగట్లేదు, కానీ తప్పదు కదా మనకి, తినకపోతే కాళ్ళు కూడా నడవనమాట. సో మనం పని చేసుకోవడానికైనా ఓపిక ఉండాలి కదా, దానికోసం. సో ఈ అసలు నిన్న అస్సలు అన్ని పనులు చేయగలుగుతున్నాను, కానీ ఆ బట్టల విషయానికి వస్తే నాకు ఎందుకో ఉన్న జ్వరం కూడా ఇంకా హై ఫీవర్ అయిపోతుంది అనమాట ఐరన్ చేయడానికి. సో అవి ఒక్కటి వదలగొట్టేస్తే నాకు ఒక తలనొప్పి తగ్గుతుందండి. సో మనకి ఎంత బట్టల విషయం వస్తే నాకు చాలా చిరాకు. మడత పెట్టి కబోర్డ్స్లో సర్దడం అయితే ఇష్టమే, కానీ ఐరన్ చేయడం అంటే పెద్ద తలనొప్పి. సో ఇంకా అందుకోసం అయితే ఆ బట్టల స్టాక్ అయితే అలానే పెట్టేశాను.
ఇంకా గొట్టాలను అయితే వేయించేసుకుని పప్పు తాలింపు వేసేసుకుంటే ఇంక వేడివేడిగా తినేయడమే. సో ఇప్పటికే 3 దాటేసింది అనమాట. సో ఫుడ్ ఎంత ఎర్లీగా తినేస్తే అంత మనకి తొందరగా డైజెషన్ అయిపోతుంది. సో నేను 3 వరకు అసలు ఎప్పుడూ వెయిట్ చేయను అనమాట. సో ఆకలిస్తే ఇంకా సెకండ్ టైం అయినా 3, 4కి అయినా తింటానేమో. సో సెకండ్ టైం తినడం మానేశానండి. ఇది వరకు అయితే అలా తినేదాన్ని. సో పెళ్ళైన కొత్తలో అలాగే పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళు పాలు తాగినప్పుడు ఆకలేస్తుంది కదా, అలా తినేదాన్ని. కానీ ఇప్పుడు ఒక పూట తినడమే కష్టంగా అనిపిస్తుంది ఫుడ్ అయితే నాకైతే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినట్లేదు, మధ్యాహ్నం లంచ్ కూడా ఏదో తినాలంటే తినాలంతే. సో తినాలని అనిపించట్లేదు అనమాట. అందుకే తినాలని అనిపిస్తే మనకి చేయాలని అనిపిస్తుంది. సో అందుకే చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు అనమాట. సో ఇప్పుడైతే ఇంకా 3, 5 మినిట్స్ తక్కువ 3 అవుతుందండి. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. చిన్న వ్లాగ్ అయితే.